సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. లాభంలో చంద్రుడు, 9లో శుక్రుడు. మనోబలంతో పనులు ప్రారంభించండి, విజయం త్వరగా సిద్ధిస్తుంది. పనులు చేసేటప్పుడు ఏ విషయంలోనూ వెనకడుగు వేయొద్దు. తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి పనిచేయండి. ముఖ్యమైన కార్యాల్లో ఉత్సాహవంతమైన ఆలోచన విధానంతో కృషిని కొనసాగించండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి బలంగా ఉన్నది. సంపదలు పెరుగుతాయి. శుక్రబలం చేత భాగ్యస్థ శుక్రయోగం వల్ల ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. 9వ స్థానంలో శుక్రుడు శుభాన్ని ఇస్తారు. స్థిర ధనాన్ని వృద్ధి చేస్తారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. మన దగ్గర ఉన్న ధనాన్ని పొదుపుగా వాడుకోవటం, కాపాడుకోవటం చాలా మంచిది. ఆచరణాత్మకమైన నిర్ణయాలు శక్తినిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహం చెందవద్దు. కొందరి ప్రవర్తన ఇబ్బంది కలిగిస్తుంది. ఏది మనసుకు తీసుకోకుండా ఉత్సాహభరితమైన వాతావరణంలో ఆలోచించండి. మిత్రుల సూచనలు బాగా పనిచేస్తాయి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సున్నితంగా వ్యవహరించాలి. కొన్ని విషయాల్లో కొందరు మీ ఓర్పుని పరీక్షిస్తారు. శాంతియుతంగా సమాధానం ఇస్తే ఏ ఇబ్బంది రాదు. సింహరాశి వారు వారాంతంలో శుభవార్త వింటారు.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
నవగ్రహాల్ని స్మరించండి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం సమర్పించండి.